ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, 2 నెలల పెండింగ్ పారితోషికాలు తక్షణమే చెల్లించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయంలో రాష్ట్ర అధికారులకు వినతిపత్రం అందజేశాం. వినతిపత్రం పైన అధికారులు స్పందిస్తూ మనకు ఎలాంటి స్పష్టమైన హామీ ఇవ్వలేదు. పైగా ఎప్పుడొస్తాయి పారితోషికాలు అంటే మా చేతుల్లో లేదు, ప్రభుత్వం బడ్జెటే మాకు ఇవ్వలేదు, మేమేమీ చేయలేమనే సమాధానం రాష్ట్ర అధికారులు ఇచ్చారు. అంటే ఈ రోజన్నా కలిసిన సందర్భంగా మన పారితోషికాల మీద క్లారిటీ వస్తుందేమో, ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో, మన గ్యారంటీ ఇస్తారేమో అనేసి మనం అనుకున్నాం. ఆ గ్యారంటీ కూడా మనకు రాలేదు. ఇంకా ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కారం చేసే చిత్తశుద్ధి కూడా కనబడట్లేదు. మరి ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తేవాల్సిన అవసరం ఆశా వర్కర్ల పైన ఉంది. ప్రభుత్వం మన ఆశా వర్కర్ల పట్ల నిర్లక్ష్యంగా, అంటే మన సమస్యల పట్ల నిర్లక్ష్యంగా ఉంది, మన సమస్యల పరిష్కారం చేయకుండా ఆలస్యం చేస్తుంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ 2 నెలల పెండింగ్ పారితోషికాలు వెంటనే చెల్లించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఫిబ్రవరి 9వ తేదీన, రేపు లేదు ఎల్లుండే ఫిబ్రవరి 9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలనేసి తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లు అందరూ కూడా అమలు చేయాలి. ఫిబ్రవరి 9వ తేదీన జరిగే ధర్నాలను విజయవంతం చేయాలనేసి కూడా మీకు అందరికీ మేము పిలుపునిస్తున్నాం. గతంలో మనం అనేక పోరాటాలు చేశాం మన సమస్యలపైన. పారితోషికాలు కూడా మాకు ప్రతి నెల ఇవ్వాలి అనేసి కూడా మనం అనేక పోరాటాలు చేస్తే ఆ పోరాటాల ఫలితంగా గత ప్రభుత్వం ప్రతి నెల 2వ తేదీన ఆశా వర్కర్ల అకౌంట్లో, మన అకౌంట్లో డబ్బులు మనకు 2వ తేదీ రాగానే మన అకౌంట్లో మన పారితోషికాలు వచ్చేవి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయి అనేసి మనం ఎన్నికల కంటే ముందు ఆశా వర్కర్లందరూ కూడా ఆశపడ్డారు, ఆశించారు. కానీ ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సమస్యల పరిష్కారం అవుతాయి అని ఆశిస్తే అసలు సమస్యల పరిష్కారం కాకపోగా ఇచ్చే జీతం కూడా, పారితోషికాలు కూడా గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా కూడా ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు, చాలా ఆలస్యం చేస్తుందనేసి ఈరోజు ఆందోళన చెందుతున్న పరిస్థితి ఉంది. 2 తారీఖు రావాల్సిన వేతనాలు 2 నెలలైనా ఈరోజు ఆశా వర్కర్లకు రాష్ట్రంలో అందలేదు. మరి ఏ విధంగా బతకాలనేసి ఈరోజు ఆశా వర్కర్లు ప్రభుత్వాన్ని అడుగుతున్న పరిస్థితి ఉంది. వచ్చేదే అసలు కనీస వేతనం లేదు, పెన్షన్ లేదు, ఈఎస్ఐ లేదు, కనీసం ఫిక్స్డ్ వేతనం అంటే ఇంత జీతం అనేది కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆశాలకు లేదు. కేవలం పనిని బట్టి పారితోషికం, అతి తక్కువ పారితోషికాలు 9,750, సిమ్ కూడా కలుపుకుంటే 150, 9,900 అనేసి ప్రభుత్వం లెక్కలు చెప్తుంది. ఈ డబ్బులు కూడా ఆశాలకు అందరికీ రావట్లేదు. ఇంత తక్కువ పారితోషికాలు ఆశా వర్కర్లకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఇవి కూడా ప్రతి నెల రాకపోతే ఎట్లా బతకాలి అనేసి ఈరోజు ఆశా వర్కర్లు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఒకవైపు ఏమో ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. రెండో వైపు ఏమో ఈ మధ్యకాలంలో కూడా చాలా పండగలు వచ్చినాయి. అంటే క్రిస్టమస్ వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చింది, మొన్ననే సంక్రాంతి పండగ కూడా వచ్చింది. అంటే ఈ పండగల సందర్భంలోనన్నా కనీసం ప్రభుత్వం ఇస్తుంది, కుటుంబ అవసరాలకు పారితోషికాలు ఉపయోగపడతాయని ఆశా వర్కర్లు ఆశించారు. పెద్ద పెద్ద పండగల సందర్భంగా కూడా ఈ ప్రభుత్వం పారితోషికాలు చెల్లించలేదు. అందుకని ఆశా వర్కర్లు ఇవన్నీ అవసరాలు, అంటే పండగలు ఒకటే కాదు, నెల జీతం అనేసరికి కుటుంబంలో ఒక నెలంతా ఏమేమి అవసరాలు ఉంటాయో ఆ అవసరాలన్నీ కూడా ఈ పారితోషికాలతోటే తీర్చుకోవాలి. అవసరాలన్నీ తీర్చడం కోసం పారితోషికాలు రాకపోయేసరికి అప్పు చేసి కుటుంబాన్ని పోషిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్ల పరిస్థితి ఎక్కడికి వచ్చిందంటే అప్పు చేసి బతకాల్సిన దుస్థితికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆశాలను నెట్టబడ్డ పరిస్థితి ఉంది. అంత దుర్భర పరిస్థితులలో ఈరోజు ఆశా వర్కర్లు తెలంగాణ రాష్ట్రంలో బతుకుతున్నారు. అట్లాగే పని భారం కూడా విపరీతంగా పెరిగింది. ఇప్పుడు ఆటోలకు కొన్ని ప్రాంతాల్లో బస్సులు కూడా లేవు, ఆటోలకు వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఉంది. అంటే టీఏడిఏలు వీళ్ళే పెట్టుకోవాలి, మిగతా ఖర్చులన్నీ వీళ్ళే భరించాలి. వచ్చేటివి కూడా రాకపోయేసరికి ఆ ఖర్చులు, కుటుంబ ఖర్చులు ఇవన్నిటినీ కూడా భరించలేని పరిస్థితులలో ఈరోజు ఆశా వర్కర్లు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అందుకని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్ల సమస్యలు తొందరగా పరిష్కారం చేయాలి. 2 నెలలవి ఇప్పుడు డిసెంబరు, జనవరి 2 నెలల పారితోషికాలు ఆశాలకు రావాలి. 2 నెలల ఆశా అకౌంట్లో పడాలి. మళ్ళీ ఒక నెలయే మేము ఇచ్చి ఇంకో నెల అంటే మేము ఊరుకోము, 2 నెలలు పడాలి. అట్లాగే సమ్మె సందర్భంగా ఆశా వర్కర్లకు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు కూడా ఈ ప్రభుత్వం అమలు చేయాలి. అట్లాగే ఈరోజు పారితోషికాలేమో తక్కువ ఇస్తుంది ప్రభుత్వం, రోజు రోజుకేమో పనులను పెంచుతుంది. అసలు పారితోషికం లేని పనులు ఆశా వర్కర్లతో చేయించొద్దు. ఈరోజు గ్యాసు సిలిండరు సబ్సిడీకు అంటే ప్రభుత్వం ఇచ్చిన అభయహస్తం 6 గ్యారంటీలలో ఇప్పుడు సిలిండర్ ఒకటి, అట్లాగే ఇంకొకటి రెండింటికి సంబంధించింది ఆశా వాళ్ళు కూడా ఈ ఇంటింటికి తిరిగి సర్వే చేయాలి అనేసి ఒక కొత్త పని ప్రభుత్వం అప్పచెప్పాలని చూస్తుంది. సరైంది కాదు. దీన్ని కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. పారితోషికం లేని ఏ పని కూడా ఆశా వర్కర్లతో చేయించొద్దు అనేసి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఆశా వర్కర్లు అందరూ కూడా వీళ్ళందరూ కూడా 18 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఆశా వర్కర్లు అందరూ కూడా మొత్తం 100% మహిళలే, బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, అట్లాగే పేదరికంలో ఉన్న కుటుంబాలే అత్యధిక కుటుంబాలన్నీ పేదరికంలో ఉన్నవే. అట్లాగే ఒంటరి మహిళలు కూడా చాలామంది ఉన్నారు. దీని మీదనే ఆధారపడి బతుకుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సొంత ఇల్లు లేక కిరాయికుంటున్న వాళ్ళు కూడా పట్టణ ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. ఆ కిరాయి కట్టడానికి కూడా ఇవి డబ్బులు రాకపోయేసరికి కిరాయి కట్టలేక కుటుంబాన్ని పోషించలేక అనేక రకాలుగా ఆశా వర్కర్లు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఆశా వర్కర్లకు పెండింగ్లో ఉన్న 2 నెలల పారితోషికాలు తక్షణమే చెల్లించాలి. ఇతర సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ సమస్యల పైన రేపు లేదు ఎల్లుండి ఫిబ్రవరి 9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు అందరూ కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాను నిర్వహించాలి. ఈ ధర్నాలో రాష్ట్రంలో ఉన్న ఆశా వర్కర్లు అందరూ కూడా పాల్గొని ఈ ధర్నాలను విజయవంతం చేయాలనేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.